క్రీస్తు నామములో శుభములు ప్రియులారా. అంతోని వారి యొక్క అద్భుతం, మరణ సా మరణ వేద సాక్షి మరణాన్ని ముందుగా తెలియచేయడం ఒక వ్యక్తికి, ఒక న్యాయాధివాదికి. పుయి అన్న ప్రాంతములో అక్కడున్న మఠం దగ్గర దగ్గరగా ఉన్నటువంటి ఒక న్యాయాధివాది న్యాయవాది ఆ న్యాయవాది చాలా ఎక్కువగా కోపంగా ఉండేవాడు, చాలా గర్వంగా ఉండేవాడు. ఎప్పుడైతే అప్పుడప్పుడు పునీతులు అనగా అంతోని వారు ఆయన దగ్గరికి వెళ్ళి కలుస్తూ ఉండేవాడు. కలిసినప్పుడల్లా ఆ న్యాయవాది దగ్గర తన త పైనున్నటువంటి వస్త్రాన్ని తొలగించి చాలా మౌనంగా గౌరవంగా ఇలా ఉండేవాడు. కానీ ఆ న్యాయవాదికి చాలా కోపం వచ్చి, ఈ సన్యాసి నన్ను గేలి చేస్తున్నాడు, ఎంత గేలి చేస్తున్నాడంటే దేవుని న్యాయ తీర్పుకు నేను భయపడలేకపోతే నా కత్తిని చూసి నిన్ను చంపాలనుంది అన్నారు అంతోని వారితో. అప్పుడు పునీత అంతోని వారు అన్నారు, సహోదరుడా, నేను నిన్ను గేలి చేయటం లేదు, అటువంటి ఆలోచన నా హృదయంలో లేదు. కానీ నీ భవిష్యత్తులో జరగబోతున్న వేద సాక్షి మరణాన్ని దేవుడు నాకు చూపించాడు. ఇదిగో నువ్వు ప్రార్థనలో జీవిస్తుండగా నిన్ను బంధించి వేదసాక్షి మరణానికి గురి చేశారు. ఆ దృశ్యం చెప్పగానే ఆ న్యాయవాది గట్టిగా నవ్వి, అది జరగని పని అని వెళ్ళిపోయాడు. కానీ కొద్ది రోజుల్లోనే అది జరిగింది ప్రియులారా. అదిగో పీఠాధిపతి ఒక పీఠాధిపతి పాలస్తీనానికి వెళ్ళి అక్కడ ఆ దేశంలో దేవుని రాజ్యం గురించి వివరించాలని వెళ్ళేటప్పుడు ఇతని మనసులో కూడా ప్రేరణ కలిగి ఆ పీఠాధిపతులతోటి పాలస్తీనాకు వెళ్ళాడు. అక్కడ మనసులో తెలియలేనటువంటి ఆత్మస్వరం, తను పూర్తిగా కనువిప్పు కలిగి మారు మనసు పొంది క్రైస్తవులకి బోధిస్తుండగా కొంతమంది మత ఛాందసవాదులు అతనిని పట్టి బంధించి చెరసాలలో వేయించారు. ఆ చెరసాలలో మూడు రోజులు ఉంచినప్పుడు ఆయన చెప్పేవాడు, ఇదిగో ఒక మహాపురుషుడు అంతోని వారు గురువు నాకు ముందుగానే తెలియచేశాడు వేదసాక్షిగా మరణించుతున్నానని. ఇది దేవుని చిత్తం, ఆయన మహాప్రవక్త పునీతుడు అని ఈ వచనాన్ని ఆయన ఈ మూడు రోజులు కూడా అక్కడున్న వాళ్ళందరికీ కూడా ప్రబోధించాడు ప్రియులారా. God bless you.